శ్రీమాత్రే నమః. చతుష్షష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రః పశుపతిః పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితల మహాతీతరదిదం. అమ్మా భగవతి, పరమశివుడు మహామాయా సాంబరము మొదలుగా 64 తంత్రాలను ఈ సమస్త ప్రపంచానికి ప్రసాదించారు. అవన్నీ మోహపెట్టేవే, అనగా వ్యర్థములే. వాటి వలన సాధకులకు మోక్షము లభించుటలేదు. కావున నీవు ఈశ్వరుని నిర్బంధించగా తిరిగి నీ అనుజ్ఞ చేత సకల పురుషార్థములు సమకూర్చగల నీ యొక్క శ్రీ విద్యా తంత్రమును ఈ భూతలమునకు పరమశివుడు అవతరింపజేసెను అని ఈ శ్లోకము యొక్క భావము.